దగ్గర దగ్గర ఎనిమిది లక్షలు పింఛన్ తీసేశారు ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో ఉన్నారు ఖచ్చితంగా మేము చేస్తాం న్యాయం అయితే జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ అన్నగా నమస్తే నమస్తే అన్న నమస్తే బాగున్నారా ఏం లేదు కొద్ది పాపం ఈ శోభాని మన నెల్లూరు రోరల్ అంటండి

Esto, ¿no? ¿A qué hora me llamas? ¿Cómo me llamas? Sí, sí, sí. ¿Cómo te Gracias, ఓకే అన్న ఓకే అన్న ఎందుకంటే ఇంక మీ దృష్టిలో పెడితే న్యాయం జరుగుతుంది డైరెక్ట్గా మీకే కొట్టాం ఇప్పుడు ఆయన కాల ఉండే బతికి నేను అమ్మా నేను కొద్దిగా క్లియర్ క్లాస్ ఎలా వచ్చారు చాలా దూరం కదా బాగా చదువుకోవాలి ఓకేనా మళ్ళీ చర్చిలు గట్లు కొంచెం చేస్తా పర్లేదు ఓకే అమ్మ చేస్తాం